యాంటీ డ్రగ్స్. ఇప్పుడు చాలా మంది యువత మత్తు పానీయాలకు అలాగే డ్రగ్స్ కి బానిస అవుతున్నారు. ఈ అంటే వాళ్ళు మనం ఎంత అయితే యంగ్ ఏజ్ లో ఉంటామో ఆ ఏజ్ లో వాళ్ళు ఫిట్నెస్ కానీ, యోగా ఇలాంటి కొన్ని ఎక్సర్సైజ్ కానీ, బాక్సింగ్, మార్షల్ ఆర్ట్స్, టైక్వాండో ఇలాంటివి నేర్చుకుని వాళ్ళు ఎంతో ముందుకు ఎదగాల్సిన వయసులో చాలా మంది డ్రగ్స్ అడిక్ట్ అవుతున్నారు.
మంచిగా అనిపించింది.
ఆ డ్రగ్స్ వల్ల ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఫస్ట్ యువతను నాశనం చేయాలి. అది మీరు బ్రిటిషర్స్ మనల్ని పాలించిన కాలంలో ఏం చేశారంటే ఫస్ట్ మనకు కొకైన్, హెరోయిన్ ఇలాంటి కొన్ని గంజాయి ఇలాంటి అలవాటు చేసిర్రు మన యూత్ కి. అంటే యూత్ ని నిర్వీర్యం చేసిర్రు. సేమ్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, కానీ మనకు అర్థమైతలేదు. ఏంటంటే మనకి ఇప్పుడు విలేజెస్ లో నేను చాలా రీసెర్చ్ చేసిన, చాలా మంది విలేజ్ లో లేని కల్చర్ కూడా ఇప్పుడు విలేజ్ లో కూడా స్టార్ట్ అయింది.
కొంచెం కలర్
ఏంటంటే గంజాయి కొట్టడం, ఈవినింగ్ అయిందంటే ఆ సిగరెట్ తీసుకొని పోవడం, అట్లా గంజాయి నింపుకోవడం, తాగడం.
వివేకానంద పడేటట్టు తీయాలా?
ఇలా దీనివల్ల ఏమైతుందంటే వాళ్ళు ఒక 30 సంవత్సరాలు అయిపోయేసరికి వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు.
తీస్తాను అయితే.
లంగ్స్ ఖరాబ్ అయిపోతున్నాయి, హార్ట్ ఖరాబ్ అయిపోతుంది, వాళ్ళు ఆలోచించలేని స్థితికి వెళ్ళిపోతున్నారు.
ముందు నేను తీయాలి అంతేనా?
దీనివల్ల ఏమైతుందంటే మన దేశం చాలా వరకు కింది స్థాయికి వెళ్ళిపోతుంది.
మరి ఎట్లా తీస్తావు నువ్వు?
అది ఇంకా మన తెలంగాణ, ఈ ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువ ఉంది. మెయిన్ తెలంగాణలో ఇంకా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ డ్రగ్స్ కానీ మందుకు కానీ చాలా బానిసలు అయిపోతున్నారు. మనం వైన్ షాప్ చూసినట్లయితే, ఎక్కడ చూసినట్లయితే విపరీతమైన రద్దీ.
ఏ స్పీడ్ మోషన్ పెడతా. ఇవన్నీ అంటే మా వాళ్ళు వేస్తారు ఇక.
గ్రౌండ్స్ లో చూస్తే మంది ఉండట్లేదు, కానీ వైన్ షాప్ లో ఉంటున్నారు. అంటే అర్థం చేసుకోండి, అంటే మన యూత్ మన ఇంత శక్తివంతంగా ఉండాల్సిన ఒక టైంలో వాళ్ళు ఆ విధంగా దానికి అలవాటు అయిపోయి దాన్ని మానేయలేని స్థితిలో యాక్సిడెంట్లు అయితే చనిపోవడం కానివ్వండి, తర్వాత హార్ట్ స్ట్రోక్ రావడం కానివ్వండి, 25-30 ఇయర్స్ ఉంటాయి వాళ్ళకు, అలా అలా డ్యాన్స్ చేసి అలాగే చనిపోతున్నారు. ఓకేనా? అంటే ఇంత ఎఫెక్ట్ అనేది ఉన్నది. దేనివల్ల వాళ్ళందరినీ బ్యాక్గ్రౌండ్ చూసినట్టయితే వాళ్ళు కంపల్సరీ డ్రగ్స్ కానివ్వండి, మందు కానివ్వండి, ఇది అలవాటు ఉంటున్నది. దీనివల్ల మన దేశం, మన వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళ తల్లిదండ్రులు అందరు వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ఏమన్నా ఒక 5 నిమిషాలు ఆగు, లైన్లు ఉంటాయి.
మనకు తెలియకుండానే ఇప్పుడు మొన్న ఒక న్యూస్ వచ్చింది, స్కూల్స్ దగ్గర కానీ అక్కడ ఏంటంటే చాక్లెట్స్ ఉంటాయి కదా, ఆ చాక్లెట్స్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఫ్రీగా ఇచ్చేస్తే వాళ్ళు ఆ చాక్లెట్స్ తింటున్నారు. తిన్న తర్వాత డబ్బులు పెట్టి, అంటే డబ్బులు అడుగుతున్నారు మళ్ళీ. వాళ్ళు ఎందుకంటే అంత ఇంట్లో దొంగతనం చేసి మన పేరెంట్స్ తెలియకుండా, పేరెంట్స్ కి తెలియట్లేదు, ఇంట్లో దొంగతనం చేసుకొని ఆ డబ్బులతోటి అది కొనుక్కొని తింటున్నారు. అంటే అది లోపల వాళ్ళకు నికోటిన్ కానీ ఇలాంటి డ్రగ్స్ ఉన్నాయని వాళ్ళకి తెలియట్లేదు. అంటే అలాంటి స్థితికి మనం వెళ్ళిపోతున్నాం.
టీచర్ తీసిన పైకి
పేరెంట్స్ కూడా ముఖ్యంగా గమనించాల్సింది, పిల్లలు ప్రవర్తన కొంచెం చేంజ్ అయినా వాళ్ళని గమనించాలి. మెయిన్ ఫిట్నెస్ అనేది వాళ్ళకు కంపల్సరీ అవసరం. స్వామి వివేకానంద ట్రైన్ లో పోతుంటాడు. పోతున్నప్పుడు ఆయన టోపీ అవన్నీ తీసి ఒక ఇంగ్లీష్ వాడు వచ్చి ఇట్లా ఇట్లా కొడతాడు అనమాట. కొట్టిన తర్వాత ఆ టోపీ కింద పడుతుంది. కింద పడ్డ తర్వాత ఒకసారి ఆయన హ్యాండ్ లేపి ఆయన మజిల్ని చూపిస్తాడు.
అంటే ఇలా మజిల్ చూపిస్తాడు, చూపించేటోడు ఆ స్ట్రాంగ్, ఇంత స్ట్రాంగ్ ఉన్నాడు ఈ స్వామీజీ అని వాడు సపరేట్కి వెళ్ళిపోతాడు. అది ఫిట్నెస్ యొక్క రహస్యం. అంటే మీరు ఫిట్గా ఉన్నారంటే ఎవడైనా భయపడతాడు. అలాగే మానసికంగా కూడా మీరు స్ట్రాంగ్ ఉంటారు, ఎవరికి భయపడాల్సిన పని ఉండదు.
ఎట్లుండాలి
అంటే అలాంటి స్థితిలో మన యూత్ ని నిర్వీర్యం చేస్తున్నాడు.
నీ లెక్క ఉండాలా?
అంటే దీన్ని మనం పేరెంట్స్ కూడా గమనించాలి. మెయిన్ ఫిట్నెస్ అలవాటు అయిందనుకోండి, వాళ్ళు డ్రగ్స్ అలవాటు కారు. ఇదే ఒక వాళ్ళకు డ్రగ్ లాగా అయిపోతుంది. ఇప్పుడు మీరు చూడండి, మార్నింగ్ లేస్తారు, వాళ్ళు బాక్సింగ్ చేస్తారు, తర్వాత తైక్వాండో చేస్తారు, యోగా చేస్తారు. ఇలాంటివి చేసిన తర్వాత మనకి ఆ మత్తు పదార్థం అనేది రుచించదు, దానికి అడిక్ట్ కాడు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే కంపల్సరీ వాళ్ళ గ్రౌండ్ తీసుకుపోయి జాగింగ్ కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, మార్షల్ ఆర్ట్స్ కానివ్వండి, యోగా కానివ్వండి, ఇవి నేర్పించాలి పిల్లలకి. ఇవి నేర్పించినట్టయితే యువత అనేది బలంగా తయారవుతారు. బలంగా తయారై ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించే శక్తిలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ మైండ్ కూడా ట్రాప్ చేయలేరు. ఎవరైతే ఫిట్ గా ఉంటారో వాళ్ళ మైండ్ ట్రాప్ చేయడం కష్టం. వాళ్ళ ఆలోచన శక్తి, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే స్టడీ స్టడీ స్టడీస్ అని ఓన్లీ చదువే వాళ్ళ పైన రుద్దుతారు. దాని ద్వారా ఏమైతుందంటే వాళ్ళకి ఆలోచన శక్తి తగ్గిపోతుంది. ఆ స్ట్రెస్ తట్టుకోలేక వాళ్ళకి ఇంకేదైనా మత్తు పదార్థం తీసుకోవాలనిపిస్తుంది. అంటే ఏదన్నా ఒకటి వాళ్ళు నిద్ర పట్టట్లేదు, వాళ్ళు ఒక ఏంటంటే మైండ్ సెట్ ఏమైపోతుందంటే కన్ఫ్యూజన్ కి గురవుతుంది. అలాంటి గురి కాకుండా ఉండాలంటే మీరు కంపల్సరీ మార్షల్ ఆర్ట్స్ నేర్పియాలి.